అందరికీ నమస్కారం. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ దీనికోసమనైతే చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే గత కొంతకాలంగా పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రీట్మెంట్ కోసమని Aarogyasri కార్డ్స్ తీసుకొని హాస్పిటల్స్కి వెళ్ళినట్లయితే Aarogyasri బిల్స్ పడట్లేదు అని చెప్పి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయకుండా వెనక్కి పంపించేసిన కా పరిస్థితులు కూడా ఎదురైంది. సో చాలామంది నిరుపేదలైతే ఎప్పుడెప్పుడు ఈ Aarogyasri కార్డ్స్ వస్తుందా, ఎప్పుడెప్పుడు ఈ ఎన్టీఆర్ వైద్య సేవ ఆరంభమవుతుందా అని అయితే చూస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ శుభవార్త చెప్పిందనే చెప్పాలి రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే దీనిపైన ఈ ఎన్టీఆర్ వైద్య సేవ పైన కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అది ఎటువంటి నిర్ణయము అన్నది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకు మరింత మెరుగైన వైద్య సేవలను అందించడానికి ఎన్టీఆర్ వైద్య సేవ మరియు Aarogyasri పథకాలను కీలకమైన మార్పులైతే ఈ రెండు పథకాలలో తీసుకుని వచ్చింది. కొత్తగా రూపొందించిన హైబ్రిడ్ insurance విధానం ద్వారా కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకు ఆరోగ్య బీమా అందించనుంది. ఈ పథకానికి ఈ ఏడాది ఏప్రిల్ ఒకటి నుంచి అమలు చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అమెరికా వంటి దేశాల్లో ఎవరెవరైతే ప్రజలు ఉన్నారో ప్రతి ఒక్క సిటిజన్కి అక్కడ ఆరోగ్య బీమా అనేది చేసి ఉంటుంది. అదే తరహాలో మనకు ఇక్కడ ఏపీ రాష్ట్రంలో కూడా ఈ విధంగా అబ్రాడ్లో ఎక్కడైతే డెవలప్డ్ కంట్రీస్లో ఏ విధంగా అయితే ఫాలో అవుతున్నారో అదే ప్రొసీజర్ని మనకు ఏపీలో కూడా ఫాలో అవ్వాలనే ఉద్దేశంతో ఈ హైబ్రిడ్ insurance విధానాన్ని అయితే తీసుకుని వచ్చారు. ఇప్పుడు దీంట్లో ముఖ్య అంశాలు ఏమి అంటే హైబ్రిడ్ insurance ద్వారా ఎవరెవరు ఎంతెంత లబ్ధి పొందుతారన్నది చూస్తాం. ఇందులో ఏంటంటే బీమా ప్రీమియము ప్రతి కుటుంబానికి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు ఉంటుంది. దీనికి దీనికి అయ్యే వ్యయం ఎంతంటే ఈ insurance కంపెనీస్ వచ్చి రెండు పాయింట్ ఐదు లక్షల వరకు ఈ వైద్య సేవలకు అయిన ఖర్చుల్ని భరిస్తుంది. అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా తిరిగి రెండున్నర లక్షల రూపాయల వరకు ఈ అయిన ఖర్చులకి వీళ్ళు కూడా ఈ బిల్స్ అనేది పే చేయడం జరుగుతుంది. ఇది ఏ విధంగా చేస్తారు అంటే ఫస్ట్ ఆ హాస్పిటల్లో రోగి అడ్మిట్ అయిన తర్వాత ఆరు గంటల లోపలే ఈ చికిత్సకు అనుమతి ఇవ్వడం అనేది జరుగుతుంది.
సో అడ్మిట్ అయిన ఆరు గంటల లోపలే ఈ యొక్క చికిత్సకు సంబంధించి అనుమతి ఇస్తారు. ఇచ్చిన తరువాత ఎటువంటి చికిత్స విధానాలు చేసుకోవచ్చు అంటే దాదాపు మూడు వేల రెండు వందల యాభై ఏడు చికిత్సలు అయితే ఈ Aarogyasri కింద అయితే చేసుకోవచ్చును. ఇవంతా కూడా పూర్తి విధి విధానాలు కూడా త్వరలో విడుదలవుతాయి. మళ్ళీ దీనిపైన ఇంకొక వీడియోలో అయితే చెప్తాను. ఇది కొత్తగా తీసుకొచ్చిన ఈ ఆరోగ్య సేవల వల్ల, ఈ మార్పుల వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయంటే ఆసుపత్రుల్లో బిల్లులు త్వరగా క్లియరెన్స్ అయితే చేసేస్తారు. ఆసుపత్రిలో రోగులకు ఇబ్బంది లేకుండా బిల్లులను తక్షణమే క్లియర్ చేసే విధానాన్ని త్వరలో అమలు చేయనున్నారు. ఏప్రిల్ ఒకటి నాటి నుంచి అమలు చేయబోతారు. తర్వాత అక్రమాలకి అడ్డుకట్ట వేస్తారు. గత గత ప్రభుత్వంలో Aarogyasri పథకంలో జరిగిన అక్రమాలను పునరావృతం కాకుండా చర్యలు చేపడతారు. తర్వాత సమగ్ర వైద్య సేవలు చేస్తారు. ఎన్టీఆర్ వైద్య సేవ, Aarogyasri మరియు ఆయుష్మాన్ భారత్ పథకాలను అనుసంధానంతో ఈ హైబ్రిడ్ విధానాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకుని అయితే రానున్నారు. ప్రజలకు ఈ ఎన్టీఆర్ వైద్య సేవ, Aarogyasri వల్ల కలిగే లాభాలు ఏంటంటే ఈ కొత్త విధానం ద్వారా ఆసుపత్రులకైతే భారం తగ్గించడంతో పాటు రోగులకు సకాలంలో మెరుగైన చికిత్స అందించేలా రూపొందించబడుతుంది. తర్వాత బీమా మరియు ప్రభుత్వ సహకారంతో ప్రజల యొక్క వైద్య ఖర్చులు తగ్గే అవకాశం అయితే ఉంది. చివరిది ఏంటంటే హైబ్రిడ్ విధానంలో ఆరోగ్య సేవలు వేగంగా అందించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికలను అమలు చేస్తుంది. ఇదండి, త్వరలో ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే మనకు వైద్య సేవ Aarogyasri అయితే రానుంది. ఇది నిరుపేదలకైతే ఇది ఒక వరం అనే చెప్పాలి. ఎందుకంటే ఆసుపత్రులకి ఖర్చులు పెట్టడానికి జీవితాలనే దారపోస్తున్న రోజులు ఇవి. ఇటువంటి టైంలో ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య సేవ కానీ మనకు అందుబాటులోకి వచ్చింది అంటే నిరుపేద ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. దీనిపైన ఇంకేదన్నా డౌట్లు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఇతరులకు కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you very much.